రైట్, హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to T L G studies. ఆరవ తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలో భాగంగా ఆరవ పాఠమైనటువంటి సుభాషితాలు అనేటువంటి పాఠ్యాంశాన్ని తెలుసుకుంటాం. ఇది పద్య భాగానికి సంబంధించినటువంటిది. ఓకే, పద్య భాగానికి కష్టపెట్టబోకు కన్న తల్లి మనసు, నష్టపెట్టబోకు నాన్న పనులు, తల్లిదండ్రులన్న దైవ సన్నిధులు రా, లలిత సుగుణజాల తెలుగు బాల. ఈ తెలుగు బాల శతకం అనేటువంటిది ఎవరు రాసిరో మీరు తర్వాత చెప్పాలి. ఇది మీకు వదిలేస్తున్నా. ఓకే, ఇక్కడ వస్తుంది కాబట్టి వదిలేసినాను. ఉద్దేశం ఏంటంటే జాగ్రత్తగా గమనించాలి. ఉద్దేశం ఏంటంటే విద్యార్థుల్లో నైతిక విలువలు పెంపొందింప పెంపొందించడము, విద్యార్థుల్లో నైతిక విలువలు పెంపొందించడము, వారిని ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దడము ఈ పాఠ్యభాగం యొక్క ఉద్దేశ్యము. మరి ఏమేమి శతకాలు ఉన్నాయి అని చూసినట్లయితే ఇక్కడ మొత్తం మనకు ఎనిమిది శతకాలు ఉన్నాయి. ఇవి చాలా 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 ఇంపార్టెంట్, మీరు అన్ని రాసుకోండి నీట్గా. నార్లా చిరంజీవి రాసినటువంటి శతకము తెలుగు పూలు శతకం. నార్లా చిరంజీవి యొక్క కాలము ఇరవై శతాబ్దం. వేమన రాసినటువంటి శతకము వేమన శతకము, వేమన యొక్క కాలము పదిహేడవ శతాబ్దం. కర్ణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి రాసినటువంటి శతకము తెలుగు బాల శతకము. నేను ఇంతకుముందు ఒక పద్యం చెప్పాను కదా, ఆ పద్యానికి సంబంధించినటువంటి శతకం. బద్దెన బద్దెన యొక్క శతకము సుమతి శతకం. పక్కి అప్పల నరసింహ యొక్క శతకము కుమార కుమారి శతకాలు. పోతులూరి వీరబ్రహ్మేంద్ర పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి యొక్క శతకము కాళికాంబ సప్తశతి పదిహేడవ శతాబ్దం. మారద వెంకయ్య యొక్క శతకము భాస్కర శతకము పదహారవ శతాబ్దం. కంచర్ల గోపన్న యొక్క శతకము దాశరథి శతకము. ఈ ఎనిమిది శతకాలు మీరు రాసుకోండి, జాగ్రత్తగా ఓ దగ్గర పెట్టుకోండి. ఈ దీన్ని స్క్రీన్ షాట్ కొట్టుకున్న కొట్టుకొని ఓ దగ్గర పెట్టుకోండి, ఎందుకంటే చాలా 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 ఇంపార్టెంట్. నార్లా చిరంజీవి తెలుగు పూలు శతకం ఇంపార్టెంట్. వేమన వేమన శతకం, కర్ణశ్రీ తెలుగు బాల శతకం, బద్దెన సుమతి శతకం, పక్కి అప్పల నరసింహము కుమార కుమారి శతకం, పోతులూరి వీరబ్రహ్మము కాళికాంబ సప్తశతి, మారద వెంకయ్య భాస్కర శతకము, కంచర్ల గోపన్న దాశరథి శతకము. దీన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి కంపల్సరీ.
రైట్, ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ సుభాషితాల్లో కొన్ని ఒక్కొక్క పద్యంని చూద్దాం. తెలుగు పూలు శతకం నుంచి. కడచిపోయినట్టి క్షణము తిరిగి రాదు, కాలమూరకెప్పుడు కడవగో గడ గడపబోకు, దీపమున్న ఎప్పుడు దిద్దుకోవల నిల్లు, విలువ తెలిసి చదువు తెలుగు బిడ్డ, విలువ తెలిసి చదువు తెలుగు బిడ్డ. ఇది తెలుగు పూల శతకం సంబంధించి. భూమి నాది అన్న భూమి పక్కున నవ్వు, దానహీను చూసి ధనము నవ్వు, కథన బీతు చూసి కాలుండు నవ్వును, విశ్వదాభిరామ వినురవేమ. వేమన శతకం. దొరలు దోచలేరు దొంగలెత్తుకపోరు, భాతృజనము వచ్చి పంచుకోరు, విశ్వవర్ధనంబు విద్యాధనంబుర లలిత సుగుణ జాల తెలుగు బాల. తెలుగు బాల శతకం. మాటకు ప్రాణము సత్యము, కోటకు ప్రాణంబు సుబట కోటి దరిద్రున్, బోటికి ప్రాణము మానము, చీటికి ప్రాణంబు వ్రాలు సిద్ధము సుమతి. ఇది సుమతి శతకము బద్దెనది. రోషావేశము జనులకు ఆ రోషావేశము జనులకు దోషము తలపోయ విపుల దుఃఖకరము నవ్వు, రోషము విడిచిన ఎడ సంతోషింతురు బుధులు హితము దోప కుమార. కుమార శతకం పక్కి వెంకట నరసింహం, అప్పల నరసింహం. మరవ వలె మరవ వలకీడు నిన్నడు మరవంగ రాదు మేలు, మర్యాదలతో తిరగవలు వలె సర్వజనముల దరి, ప్రేమ మెలంగవలయు ధరణి కుమారి. ఈ కుమారి కుమారి శతకాలను పక్కి అప్పల నరసింహమే. మాతృ పూజ చేయు మగవారికెల్లను అన్యకాంత తల్లి ఎట తోచు, ఎరక మరచువారు నరకమ్ము పాలవును కాళికాంబ హంస కాళికాంబ. కాళికాంబ సప్తశతి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి. సిరిగల వానికి ఎడల చేసిన మేలది నిష్ఫలంబగును, ఆ నిరిగురి కాదు పేదలకు నేర్పున చేసిన సత్ఫలంబగును, వరపున వచ్చి మేగుడక వర్షము వాడిన చేల మీదట కురిసిన కాకయంబుదల కురువక నేమి ఫలంబు భాస్కర. భాస్కర శతకము మారద వెంకయ్య.
నోచిన తల్లిదండ్రుల తల్లిదండ్రికి తను బవడొక్కడే చాలు, మేటి చాచని వాడు వేరొకడు చాచిన లేదనకిచ్చువాడు, నోరారి నోరాచి నిజంబ కాని పలుకాడని వాడు, రణంబులోన మేం దాచని వాడు, భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి కంచర్ల గోపన్న. అంటే ఇక్కడ శతకాలు శతకంలో ఉన్నటువంటి పద్యాల గురించి ఇక్కడ చెప్పడము జరిగింది. ఇంకా శతకం అని అంటే నూరు పద్యాల యొక్క రచన. శతక పద్యాల యొక్క చివర మకుటం అనేటువంటిది ఉంటుంది. ఇందులో పద్యాలు ముక్తకాలుగా ఉంటాయి. అంటే ఏ పద్యానికి ఆ పద్యం స్వతంత్ర భావం కలిగి ఉంటుంది. మకుటం ఉండడం వల్ల శతక కవి ఏ పద్య ఛందస్సును ఎన్నుకుంటాడో అదే ఛందస్సులో అన్ని పద్యాలు రాయవలసి ఉంటుంది. ఈ సారాంశం కూడా ఇవ్వడం జరిగింది. ఈ తర్వాత మీరు చూసుకోండి. అంతే, ఒక పద్యం ఇచ్చి ఆ పద్యం కింద కొన్ని అనేది అపరిచిత పద్యం కాబట్టి అపరిచిత పద్యంలో భాగంగా నేను చెప్తాను. ఇవి కూడా అర్థాలకు సంబంధించి ధరణి అని అంటే భూమి, అంబుది అని అంటే సముద్రం. ఈ పర్యాయపదాల గురించి కూడా మనం లాస్ట్కు చర్చిస్తాం కాబట్టి ఈ ప్రకృతి ప్రకృతి గురించి కూడా చర్చించడము జరుగుతుంది. ఇక్కడ సందుల గురించి చేసినట్లయితే మాయమ్మ అని అన్నాడు, మా ప్లస్ అమ్మ, మీ ఇల్లు, మీ ప్లస్ ఇల్లు. ఇక్కడ ఎడాగమం అనేటువంటి చేరింది కాబట్టి దీన్ని ఎడాగమ సంధి అని అంటారు. మేనత్త, మేనా ప్లస్ అత్త, మేనా ప్లస్ అత్త. ఉన్న ఊరు, ఉన్న ప్లస్ ఊరు. సరి అయిన, సరి ప్లస్ ఎడాగమము అయిన. నాది అన్న, నాది ఎడాగమము అన్న. ఇట్లా ఎడాగము ఏమి ప్లస్ అంటేవి, ఏమి ప్లస్ అంటేవి, ఏమి ప్లస్ అంటేవి. వచ్చిరిప్పుడు, వచ్చిరి ప్లస్ ఇప్పుడు. ఈ సందులకు సంబంధించి నాదన్న, నాది ప్లస్ అన్న ఎడాగము. అదొకటి, అది ప్లస్ ఒకటి. లేకున్నా, లేక ప్లస్ ఉన్నా. మరీ ప్లస్ ఏమి, మరేమి, మరి ఏమి. ఇదంతా ఇది, ఇదంతా ఇది అంతా. రానిదని, రానిది ప్లస్ అని, రానిదని రానిది అని. అది ప్లస్ ఎట్లు, అదెట్లు, అది ఎట్లు. ఇవన్నీ మళ్ళీ సందుల గురించి చెప్పేటువంటి ది కాలము ఊరక, కాలము ప్లస్ ఊరక. దీపమున్న, దీపము ప్లస్ ఉన్న. నేరములు ఎన్నడు, నేరములు ప్లస్ ఎన్నడు. ఇక్కడ జనములు ప్లస్ అందరూ, జనములందరూ. మేలు ప్లస్ అది, మేలాది. మేగుడు ప్లస్ ఒక, మేగుడొక. అదేవిధంగా ఇక్కడ సమాసం గురించి ఇవ్వడం జరిగింది. సమాసంలో పూర్వపదాన్ని జాగ్రత్త గమనించండి. సమాసంలో పూర్వపదాన్ని, మొదటి పదాన్ని పూర్వపదమని, రెండో పదాన్ని ఉత్తర పదమని అంటాము.
సరస్వతి మందిరం చూసినట్లయితే సరస్వతి అనేటువంటిది పూర్వపదం, మందిరం అనేటువంటిది ఉత్తర పదం. ఇక్కడ ద్వంద్వ సమాసం గురించి ఇవ్వడం జరిగింది. సమాసంలో ఉన్న రెండు పదాలు సమాన ప్రతిపా ప్రాతినిధ్యం కలిగి ఉంటే దాన్ని ద్వంద్వ సమాసం అంటారు. దీనికే ఇంకొక నిర్వచనం కూడా ఉన్నది, ఉభయ పదార్థ ప్రాధాన్యము గలది. గలది ఉభయ పదార్థ ప్రాధాన్యం అంటే రెండు పదాల యొక్క అర్థాలు ప్రాధాన్యంగా ఉన్నటువంటిది సమాసము. సూర్యచంద్రుడు, సూర్యును చంద్రుడును ద్వంద్వ సమాసం. తల్లిదండ్రులు తల్లియు తండ్రిను. రామలక్ష్మణులు రాముడును లక్ష్మణుడు. ఇక్కడ చూడండి, ఉభయ పదార్థ ప్రధానంబు ద్వంద్వంబు. రాత్రింబవళ్ళు రాత్రిను పగలును. బంధుమిత్రులు బంధువులను మిత్రులను. బాలబాలికను బాలుడును బాలికలను. రోషమును ఆవేశమును రోషావేశాలు. అన్నయు తమ్ముడును అన్నదమ్ములు. కూరయు కాయయు కూరగాయలు. ఈ కింది వాక్యములో గమనించండి అని ఇవి ఈ విభక్తి ప్రత్యయాల గురించినటువంటి అంశము అని అనుకుంటా. తప్పులు అంటే లు అనేటువంటిది విభక్తి ప్రత్యయం, కొరకులో కో విభక్తి ప్రత్యయం, లో విభక్తి ప్రత్యయం, తో విభక్తి ప్రత్యయము. ఇట్లా చెట్లు అంటే అర్ధ సంబంధాన్ని ఏర్పరచడానికి ఉపయోగించేటువంటి వాటిని విభక్తులు అని అంటారు. ఈ విభక్తులకు సంబంధించి కూడా మరి మామూలుగా చెప్పడం జరుగుతుంది. డూములు ప్రథమా విభక్తి, నిన్ను లన్ కూర్చి గురించి ద్వితీయ విభక్తి, చేతం చేయం తోడంతో తృతీయ విభక్తి, కొరకును ఖై చతుర్థ విభక్తి, వలనన్ కంటెన్ పట్టి పంచమ విభక్తి, కిన్ కున్ యొక్క లోన్ లోపల షష్ఠి విభక్తి, అందున్ నన్ సప్తమి విభక్తి, ఓ ఓయి ఓరి ఓసి సంబోధన ప్రథమ విభక్తి. ఇది స్క్రీన్ షాట్ కొట్టుకోండి, ఈజీగా మీకు ఉపయోగ పడుతుంది. ఇక నానా అర్థాలు ఇవన్నిటి గురించి మనము తర్వాత చూస్తామండి. ఓకే, ఇది సుభాషిత పద్యాలకు సంబంధించినటువంటిది. మరి తర్వాత ఇంకేదైనా ఉంటే మళ్ళీ మీకు ఎక్స్ప్లెయిన్ చేయడము జరుగుతుంది. ఓకేనా? ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు కొన్ని వీడియోలు అనేటువంటి యూట్యూబ్లో పెట్టడము జరుగుతుంది. లైక్ చేయండి, అదేవిధంగా కమెంట్ చేయండి, అదేవిధంగా షేర్ కూడా చేయండి.